jagan mohan reddy ప్రభుత్వం, ఇప్పుడు నడుస్తున్న కూటమి ప్రభుత్వం, ఈ రెండింటిలో ఏవి ప్రజాస్వామికంగా ప్రభుత్వాలు నడిచాయి? తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం jagan mohan reddy ప్రభుత్వాన్ని మించిన నియంతలు, నియంతృత్వ పాలన ఈ ప్రపంచంలోనే ఎక్కడా లేదు, కిమ్ము బెటర్ అని మాట్లాడారు. అలాంటి ఒక వాతావరణాన్ని కూడా సృష్టించగలిగారు తన మీడియా పవర్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా పదే పదే రకరకాల మార్గాల్లో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం ద్వారా jagan mohan reddy ప్రభుత్వం నిజంగానే నిర్దాక్షిణ్యంగా ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛను అణిచివేస్తోంది, ప్రశ్నించిన వాళ్ళని తొక్కేస్తోంది అన్న ఒక అభిప్రాయాన్ని, ఒక వాతావరణాన్ని సృష్టించారు. కానీ ఈరోజు నడుస్తున్నది ఏంటి? జస్ట్ సాధారణంగా సోషల్ మీడియాలో అయితే మొన్నటి వరకు వీళ్ళంతా సైకోలు, ఇళ్లలో ఆడవాళ్ళని తిడుతున్నారు, పిల్లల్ని తిడుతున్నారు, కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ లోపలేయాల్సిందే, తాట తీయాల్సిందే అన్నట్టుగా మాట్లాడుతూ వచ్చారు. అబ్యూజింగ్, ఇష్టానుసారం బూతులు తిట్టడం, ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని తిట్టే వాళ్ళైతే ఏ పార్టీ వాళ్ళైనా సరే చర్యలు తీసుకోవడం తప్పు కాదు. కానీ నిజంగానే సోషల్ మీడియాలో అబ్యూజింగ్ని, మహిళల్ని, చిన్నారులని తిడుతున్న వాళ్ళని మాత్రమే టార్గెట్గా చేసుకొని ఈ ఆపరేషన్ మొదలుపెట్టారా? నిజంగా సోషల్ మీడియాని సంస్కరించడానికి, ఈ రాష్ట్రంలో సభ్యత సంస్కారాన్ని పునరుద్ధరించడానికి, దాన్ని బతికించడానికే ఈ ప్రభుత్వం పనిచేస్తోందా? లేదు. అల్టిమేట్ టార్గెట్ ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవ్వరే కానీ, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పించి రాష్ట్రంలో ఎవరు కూడా లేరనుకోండి ప్రశ్నించడానికి, తమను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతే ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ మొత్తం ఆపరేషన్ మొదలు పెట్టారన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది. మొన్నటి వరకు బూతులు తిట్టిన వాళ్ళనైతే అరెస్ట్ చేస్తూ వచ్చారు, సామాన్య కార్యకర్తల్ని, చిన్న చిన్న వాళ్ళని అందరినీ. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది? ఆ తర్వాత పోసానికి కేసులు పెట్టారు, పోసాని మీద, వర్మ మీద కేసులు పెట్టారు. వర్మ ఒక కార్టూన్ వేశారు, తప్పేది, దాన్ని ఎవరు సమర్థించడు. సినిమా ప్రమోషన్లో భాగంగా chandrababu నాయుడు, Pawankalyan, Nara lokesh ల ముఖాల్ని గేదెల ముఖాలకి పెట్టి ఆయన ఒక ఇమేజ్ చేశారు, తప్పే. ఆ స్థాయిలో ఉండి అలాంటి చిల్లర పనులు చేయకుండా ఉండాల్సిందే. అక్కడి వరకు బాగుంది. సరే, అది కూడా అలాంటి పోలిస్తే jagan mohan reddy మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, ysrcp నేతల మీద అలాంటి కార్టూన్లు, అలాంటి మార్ఫింగ్ ఫోటోలు అయితే కొన్ని వేల సంఖ్యలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చేశారు. వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేయడం తప్పు కాదని ఇక్కడ ఎవరు చెప్పడం లేదు. సరే, అక్కడి వరకు ఒక ఎపిసోడ్ అయితే ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చేసారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వరకు వచ్చేసారు. ఎర్రగొండపాలెం MLA chandrashekar మీద 4 కేసులు పెట్టేశారు. ఆయనే తిట్టలే, బూతులు తిట్టలే, జస్ట్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, ప్రభుత్వంలో అవినీతి జరుగుతోందని మాట్లాడారు. ఈ రాష్ట్రంలో పేకాట క్లబ్బులు నడుపుతూ ఉన్నారు, ఆ ఆదాయం మొత్తం నారా లోకేష్కు వెళ్తుందని ఒక ఆరోపణ చేశారు చంద్రశేఖర్ ట్విట్టర్లో. అంతే, ఆయన మీద కేసు పెట్టేశారు. సరే, ఇలాంటి ఆరోపణ చంద్రశేఖర్ ఒక్కరే చేశారా?
Nara lokesh విధానం చూస్తుంటే ఆయన ఎవరి మీదైనా ఎలాంటి ఆరోపణలు చేయవచ్చు, ఎవరినైనా ఏమన్నా అనొచ్చు, కానీ మా మీద మాత్రం ఎవరే కానీ నోరెత్తడానికి వీల్లేదు అన్న ఒక పాలసీతో ముందుకెళ్తున్నారా? ఇదైతే ప్రమాదకరం ప్రజాస్వామ్యంలో అనిపిస్తుంది. ఎందుకంటే పేకాట క్లబ్బులు నడుపుతూ ఉన్నారు, ఆ ఆదాయం నారా లోకేష్కి వెళ్తుంది అని MLA chandrashekar చేసిన ఆరోపణకే ఆ స్థాయిలో స్పందిస్తే, మరి ఇదే Nara lokesh ముఖ్యమంత్రిగా ఉన్న, గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న chandrababu నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత స్థాయిలో jagan mohan reddyని టార్గెట్ చేయలేరు? మిగతా వాళ్ళ సంగతి వదిలేద్దాం. నారా లోకేషే ట్విట్టర్లో jagan mohan reddy మీద ఎన్ని ఆరోపణలు చేయలేదు? jagan mohan reddy ఇంకో 40 మంది ఒక దొంగలు, అలీబాబా దొంగల మిఠాల గురించి ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచేస్తున్నారని రాయలేదా? jagan mohan reddyని సైకో అని మాట్లాడలేదా? jagan mohan reddyని వాడు వీడు అనలేదా? చెత్తనా కొడుకు అనలేదా Nara lokesh? లండన్ ఎందుకు వెళ్ళారంటూ కొన్ని ఒక విధంగా అసభ్యకరంగా కూడా గతంలో chandrababu నాయుడు అరెస్టు సందర్భంగా Nara lokesh మాట్లాడలేదా? అంతెందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ మధ్య కూడా తన తల్లిని చంపేయడానికి jagan mohan reddy కుట్ర చేశారంటూ ఇప్పుడు 2022లో ఆమె కారు టైర్లు పగిలిపోతే ఆ అంశాన్ని తెచ్చి ప్రచారం చేయలేదా? మరి jagan mohan reddy ఎంత హర్ట్ అయి ఉండాలి? పేకాట క్లబ్బుల్లో ఆదాయం వస్తుంది అన్న దానికే Nara lokesh ఇంతగా హర్ట్ అయి ఉంటే, మరి సొంత తల్లిని jagan mohan reddy చంపేయబోయారు, కుట్ర చేశారు అంటూ చేసిన దానికి ఇంకా jagan mohan reddy ఏమైపోవాలి? ఎవరి మీద కేసులు పెట్టాలి? ఎన్ని డిఫమేషన్ సూట్లు వేయాలి? ఎవరి మీద వేయాలి? అసలు jagan mohan reddy మీద జరిగినంత వ్యతిరేక ప్రచారం, ఆయన మీద పడిన నిందలు, ఆరోపణలు ఎక్కడైనా ఏ నాయకుడైనా ఈ రాష్ట్రంలో ఎదుర్కొన్నారా? మొత్తం ఏమి జరిగినా jagan mohan reddy దోచేశారు. ఆ రుషికొండలో భవనాలు కడితే గవర్నమెంట్ భవనాలు బాబు అంటే లేదు, jagan mohan reddy కట్టుకున్నారు ఆయన సతీమణి కోసం అంటూ ఇప్పటికీ ప్రచారం చేస్తూనే ఉన్నారు. అది jagan mohan reddy ప్యాలెస్ అంటారు, కానీ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. jagan mohan reddy ప్యాలెస్ అయితే jagan mohan reddy ఉండాలి కదా. ఇలా రకరకాలుగా jagan mohan reddyని తిట్టి ఇటువైపు మాత్రం చిన్న ఆరోపణ చేయగానే ఒకటి నారా లోకేష్కు పేకాట క్లబ్లో డబ్బులు వెళ్తుందో లేదో మనకి తెలియదు, కానీ వైసీపీ ఎమ్మెల్యే చేశారు. కానీ ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఈ 5 నెలల్లో పేకాట క్లబ్బులు గ్రామాల్లో కూడా విస్తరించింది నిజం కాదా? లిక్కర్ సిండికేట్ నిజం కాదా? ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లోనే రాస్తున్నారు కదా, ఇప్పటికీ రాస్తూ ఉన్నారు లిక్కర్ సిండికేట్ల గురించి. బెల్ట్ షాపులు మళ్ళీ 2014-19 మధ్యలో ఉన్నట్టుగా గ్రామాలకి బెల్ట్ షాపులు వెళ్ళింది నిజం కాదా? ఇసుక దందా ఇప్పటికీ కూడా జిల్లా ఎడిషన్లలో చూస్తే కావాల్సిన వార్తలు రాస్తూనే ఉన్నారు ఇసుక దోపిడీ గురించి. ఏది ఏ సాక్షిలో కాదు, వాళ్ళకు అనుకూలమైన పత్రికల్లోనే రాస్తూనే ఉన్నారు. సో మరి ఈ దోపిడీకి ఎవరు బాధ్యత వహించాలి? నారా లోకేష్కి ఆదాయం రాలేదు అని అనుకుందాం, అది నిజమో అబద్ధం మనకి తెలియదు. మరి ఈ దోపిడీకి అంతా ఎవరు కంట్రోల్ చేయాలి? ఎవరు బాధ్యత వహించాలి? ఎవరు బాధ్యత తీసుకోవాలి? chandrababu నాయుడు తీసుకోవాలి, Pawankalyan తీసుకోవాలి, Nara lokesh తీసుకోవాలి కదా, వీళ్ళే కదా ముఖ్యమైన వాళ్ళు.
అల్టిమేట్ టార్గెట్ ఏంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం టార్గెట్ ఏంటి అంటే, ఇదంతా ఒక ప్రజల్ని ఒక లైన్లోకి, ఇదంతా సైకోల్ని కంట్రోల్ చేస్తున్నాం అన్న ఉద్దేశంతో ఈ ఆపరేషన్ మొదలుపెట్టి ఇప్పుడు ఎమ్మెల్యేల వరకు, ఆ చంద్రశేఖర్ MLA chandrashekar ఏమి మామూలుగా ఏమి చదువురాని వ్యక్తి కూడా కాదు, బాగా చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, చాలా పొలైట్గానే మాట్లాడుతూ ఉంటారు. ఈ ఆరోపణ చేశారని చెప్పి ఆయన మీద ఇప్పటికి 4 కేసులు పెట్టేసి నోటీసులు ఇచ్చి ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చారంటే ఏంది, ఏ ఏ మాట మాట్లాడాలన్నా సరే ఒకటికి 10 సార్లు భయపడిపోవాలి. ఈ మాట మాట్లాడితే కేసు పెడతారేమో, లోపలేస్తారేమో అని చెప్పి ప్రతి ఒక్కరూ నోటిలో నుంచి మాట రావాలి మాకు వ్యతిరేకంగా అంటే భయపడిపోయేలా, వాళ్ళల్లోనే అంతర్గతంగా అంతర్మదనం జరిగేలాగా ప్రతి ఒక్కరిని భయపెట్టేందుకు ఇది మొదలుపెట్టారు అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దీనివల్ల సాధ్యమవుతుందా నిజాన్ని ఆపడం అన్నది ప్రభుత్వ పెద్దలే ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా కానీ భావ ప్రకటన స్వేచ్ఛ సరే అనొచ్చు, jagan mohan reddy కూడా కేసులు పెట్టారు కదా, కొందరిని కొట్టించారు కదా అని కూడా అంటూ ఉంటారు. కానీ బాగా అబ్జర్వ్ చేస్తే jagan mohan reddy ప్రభుత్వంలో అరెస్టు చేసిన వాళ్ళంతా ఇలా jagan mohan reddy అవినీతి చేశారనో, jagan mohan reddy పాలనలో అవినీతి జరుగుతుందనో ఇలాంటి ఆరోపణలు చేసిన వాళ్ళు కాదు. అలాంటి ఆరోపణలు ఎవరేం చేస్తారు? సహజంగా ప్రతిపక్షం చేస్తూనే ఉంటుంది. నిజం కూడా, ఎందుకంటే ఏ ప్రభుత్వంలో అయినా అవినీతి జరగకుండా ఉండదు. దానికంతా ప్రభుత్వ పెద్దలే బాధ్యత వహించాలి. పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి, లిక్కర్ సిండికేట్ నడుస్తోంది, బెల్ట్ షాపులు నడుస్తున్నాయి, ఇసుక దందా నడుస్తుంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి ప్రభుత్వం నుంచి? మాకు సంబంధం లేదని ప్రభుత్వ పెద్దలే కేసులు పెడితే మరి ఎవరి మీద ప్రతిపక్షం ప్రశ్నించాలి? గతంలో jagan mohan reddy ప్రభుత్వం ఉన్నప్పుడంతా అబ్యూజింగ్, jagan mohan రెడ్డిని హేళన చేయడం, హావభావాలతో రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారం దూషించడం, ఆయన బాడీ లాంగ్వేజ్ను అవమానించడం, బాడీ షేమింగ్కి పాల్పడడం jagan mohan రెడ్డిని, ఇలా రకరకాలుగా చేస్తూ వచ్చారు. అలాంటి ఉద్దేశాలు వాళ్ళ తల్లిని కూడా తిట్టారు పట్టాభి లాంటి వాళ్ళు. మళ్ళీ ఆ తర్వాత ఆ పదం బూత్ పదం కాదు అంటారు. మరి మిమ్మల్ని అనొచ్చా ఆ పదం అంటే ఒప్పుకోరు, ఎట్లంటావో చూస్తామని. ఈరోజు ఎవరైనా సరే ఆ మాట అంటే ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోరు. అంటే ఏంటి మొత్తానికి జరుగుతున్నది అంటే, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్ళు భావ ప్రకటన స్వేచ్ఛ, రూల్ ఆఫ్ లా గురించి మాట్లాడారు. సోషల్ మీడియా కార్యకర్తల మీదే కేసులు పెడతారండి, ప్రశ్నిస్తే కేసులు పెడతారండి అని ప్రశ్నించారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈరోజు మాత్రం మొత్తం సైకోలు అని మొదలుపెట్టి ఎమ్మెల్యేల దగ్గరకు వచ్చేసారు. ఆ ఎమ్మెల్యే అక్కడ బూతులు తిట్టలే, బాగా చదువుకున్న ఎమ్మెల్యే, అవినీతి జరుగుతోంది అన్నారు, అంతే కేసు పెట్టేశారు. 4 కేసులు పెట్టారు, నోటీసులు ఇచ్చారంటే మొత్తానికి ఈ రాష్ట్రంలో ఎవ్వరూ కూడా మాట్లాడడానికి వీలు లేకుండా చేసే పరిస్థితుల్ని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తోంది. దీనివల్ల ప్రజల్లో ఆగ్రహం అనేది ఎప్పుడైనా కానీ మాటల రూపంలోనో ఏదో ఒక విధంగా వ్యక్తీకరణ జరుగుతూ ఉంటేనే అది ఎంతో అంత చల్లబడుతూ ఉంటుంది. పూర్తిగా గొంతులు నొక్కేస్తే అది ఏదో ఒక రోజు కుమిలి కుమిలి ఇంకా లోపల అంతర్మాదనం ఎక్కువైపోయి ఒకరోజు బద్దలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛ అన్నది గౌరవించాలి. ప్రతిపక్షాలు ఏదో అవినీతి ఆరోపణలు చేసినంత మాత్రాన వాళ్ళ మీద కేసులు పెడుతూ వెళ్తే అంటే మరి ఎవరైనా గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతారా ఈ ప్రభుత్వంలో పేకాట క్లబ్బులు నడవలేదు, లిక్కర్ స్కామ్ లేదు, ఇసుక దందాలు నడవడం లేదు, మట్టి స్కామ్ లేదు అని ఎవరైనా చెప్పగలుగుతారా? అందరికీ కనిపిస్తూ ఉన్నాయి కదా కళ్ళ ముందు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి అని. మరి అలాంటప్పుడు వాటిని ప్రస్తావించిన వాళ్ళ మీద కూడా ఏదో చిన్న లూప్, వాళ్ళు మాట్లాడినా చేసిన ఆరోపణలో ఏదో ఒక చిన్న పాయింట్ని పట్టుకొని కేసులు పెట్టేసుకుంటూ వెళ్తే ఈ రాష్ట్రంలో ఎక్కడుంటుంది ఇంకా మాట్లాడడానికి ఎవరైనా కానీ?